Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 3వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం అండి. అండ్ ఈరోజు వచ్చేసి నాటి ప్రైస్ తీసుకుంటే కనుక తగ్గింది అని చెప్పొచ్చు. అండ్ సీడ్స్ రేట్ తీసుకుంటే కనుక చాలా పెరిగింది అని చెప్పొచ్చు అండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ అంటే ఆక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిందండి ఇక్కడ వచ్చేసి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చేసి సూపర్ టాప్ నాటిలో 700 రూపాయలు అండి, 700 rupees super top. And average తీసుకుంటే 200 to 600 rupees average prices నాటి. అండ్ ఆ 200 రూపాయల నుంచి 600 రూపాయల వరకు నాటిలో యావరేజ్ ప్రైజెస్ సూపర్ టాప్ 700 రూపాయలు నాటి ప్రైజెస్. ఇక నెక్స్ట్ సీడ్స్ తీసుకుంటే కనుక సీడ్స్ అయితే చాలా మంచి ప్రైజెస్ వెళ్ళిందండి. అండ్ సూపర్ టాప్ వచ్చేసి 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు సూపర్ టాప్. యావరేజ్ తీసుకుంటే కనుక 300, 400, 500, 600, 700 అండ్ 800 అండి. ఇక సూపర్ టాప్ల తర్వాత తీసుకుంటే కనుక 900, 920, 980. సో ఇవి కూడా సూపర్ టాప్ల కిందే వస్తాయి. అంటే ఒక్కొక్క లాట్ ఒక్కొక్క లాట్ వెళ్ళిందనమాట. ఇక అన్నిటికంటే super top 1000 rupees. Live auction comment section. Thank you.